హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్న రుచికరమైన ఐటమ్ వచ్చి దోశ పిండితో వేసుకునే పునుగులండి. అంటే ఈవినింగ్ మనం బండి బయట బండి మీద అమ్ముతారు చూడండి, సేమ్ అలాగే ఉంటాయండి టేస్ట్ అయితే. ఇక్కడైతే నేను ఎలా చేయాలో చూపుతాను.
ముందైతే ఈ దోశ పిండి బ్యాటర్లోకి కొద్దిగా నూనె పట్టకుండా బియ్య పిండిని ఒక రెండు టేబుల్ స్పూన్లు కలుపుకున్నాను. కొద్దిగా రుచికి సరిపడా జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి పేస్ట్, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. నూనె కూడా ముందుగానే పెట్టానండి, హీట్ అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న పల్లీల కంటే కొద్దిగా పెద్ద సైజులో ఇలా చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోవడమే అండి. ఎంతో రుచికరమైన దోశ పిండి పునుగులైతే ప్రిపేర్ అయిపోతాయి. చూసారుగా, ఇలా గోల్డెన్ మెరూన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా గరిటె సహాయంతో ఇలా ఇలా అనుకుంటే వేగిపోతాయండి. ఎందుకంటే రౌండ్గా ఉంటాయి కదా, కొద్దిగా ఊకే తడుతున్నట్టు చేయాలి. ఇలా వేగిపోయాక ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడ్డానికి కూడా చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చాలా బాగుంటాయండి తింటే కూడా క్రిస్పీ క్రిస్పీగా. నూనె కూడా ఏం పట్టదండి, ఎందుకంటే బియ్యం పిండి యాడ్ చేశాను కదా. ఇక్కడైతే సైడ్ డిష్గా అయితే టమాటా చట్నీ తీసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సేమ్ మనం ఈవినింగ్ టైం స్నాక్స్ అంటే బండి మీద తెచ్చుకుంటాం చూడండి, అవే అండి. కాకపోతే నేను కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు అవన్నీ యాడ్ చేశాను. వేయకుండా అయినా తీసుకోవచ్చు. చూడండి, నూనె కూడా ఏం పట్టలేదు. కాకపోతే నాకు కొద్దిగా వేడిగా ఉండి కింద పడిపోయింది అది. చూసారుగా ఎంత నీట్గా ఫ్రై అయిపోయాయి. లోపల కూడా కొద్ది కొద్దిగా ఇలా చట్నీతో తీసుకుంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.